హలో దోస్తులు, welcome back to my videos. మేమైతే మున్నార్కి ఎలా వెళ్ళాము, మాకు ఎంత పడ్డది, budget ఎంత అయింది, ఎక్కడెక్కడికి వెళ్ళాము అనేది మీకు ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. మేమైతే అప్ అండ్ డౌన్ మాత్రం ఫ్లైటే బుక్ చేసుకున్నాం. ఎందుకంటే మనకు టైం సేవింగ్ అవుతుంది, కొత్త ప్లేస్కి వెళ్తున్నాం కదా, ఎక్కువ ప్లేసెస్ చూడొచ్చు అని మేము ఈ డిసిషన్ తీసుకున్నాం. మాకు Cochin to Hyderabad, Trivandrum to Hyderabad రిటర్న్కి కూడా మాకు కలిపి 18,000 పడిందండి 2 టికెట్స్కి. మేము ఫస్ట్ అయితే హైదరాబాద్ నుంచి కొచ్చిన్కి వెళ్ళాము. అక్కడ munnar అవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ త్రివేంద్రం టు హైదరాబాద్ వచ్చేసాం. త్రివేంద్రంకి వెళ్ళి మేమైతే 3 Seeds tours and travels వాళ్ళని మాట్లాడుకున్నామండి. అక్కడ ప్యాకేజ్ 33,500 పడింది అనుకుంటా మాకు ప్యాకేజ్. మేము కొచ్చిన్లో దిగిన తర్వాత, ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత మాకైతే ఒక 5 అవర్స్ ఉందండి వెళ్ళడానికి ఇంకా టైం. కాకపోతే ఇంకా 5 అవర్స్కి రూమ్ ఎందుకు, అంత నైట్ దొరుకుతుందో దొరకదో అని మేము ఇంకా ఎయిర్పోర్ట్లో ఉండడం సేఫ్ అని ఎయిర్పోర్ట్లోనే ఉండిపోయాము. అక్కడనే ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా బయలుదేరాము. మా డ్రైవర్ వచ్చేసి మమ్మల్ని ఇంకా మున్నార్కి ఒక 2.5 అవర్లో అలా తీసుకొచ్చేసాడు. మాకు దారి మధ్యలోనే ఈ చియపార వాటర్ ఫాల్స్ కనిపించిందండి. చూడ్డానికి ప్లెజెంట్గా ఉంది, మార్నింగ్ టైం కాబట్టి. ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, చాలా బ్యూటిఫుల్గా ఉంది. మేము ఈ వాటర్ ఫాల్స్ దాటేశాక మా రిసార్ట్ వచ్చేసింది. ఇంకా మున్నార్కి అయితే వచ్చింది. మున్నార్కి ఒక 10 కిలోమీటర్స్ అవుట్స్కట్స్లో ఉన్నాం మేము. ఈ రిసార్ట్ అయితే నాకు బాగా నచ్చింది. ఈ రిసార్ట్ కూడా టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళ మేము పే చేసిన మనీలోనే ఇంక్లూడ్, సపరేట్గా ఏం పే చేయలేదు మేము. చాలా అంటే చాలా బాగుంది. మనకి కాంప్లిమెంటరీగా బ్రేక్ఫాస్ట్ కూడా పెడతారు ఎవ్రీడే. మేమైతే ఫ్రెష్ అయిపోయి ఇరవికులం నేషనల్ పార్క్కి వచ్చేసాం. ఇక్కడ టికెట్ అయితే 200 అండి. టూర్స్ అండ్ ట్రావెల్స్ వాళ్ళైతే ఏమి ఇవ్వరు, మనమే పే చేసుకోవాలి. ఇక్కడికి వచ్చినాక తెలిసింది ఎక్కడైనా మనమే పే చేసుకోవాలి. ఓన్లీ వెహికల్ ఛార్జ్ అండ్ మనకి స్టేయింగ్కి వాళ్ళు మనీ తీసుకోరు ఆ ప్యాకేజ్లోనే. మిగతా ఏం చూసినా కూడా మనమే పే చేసుకోవాలి మనీ. ఇరవికులం నేషనల్ పార్క్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అట్లా ఫాగ్ వస్తుంటే అసలు మస్తు ఎంజాయ్ చేసినాం. మా అదృష్టమో ఏమో అనుకోవాలో తెలియదు కానీ మాకు ఇంకా వర్షం కూడా పడ్డది అందులోనే. ఇక్కడైతే చాలా టైం పడుతుంది, మీరు వెళ్తే ఎర్లీగా వెళ్ళండి. ట్రాఫిక్ వల్ల అండ్ అక్కడ చాలా జనాల వల్ల మీకు ఇబ్బంది అవుతుంది. తొందరగా వెళ్తే తొందరగా చూసుకొని రావచ్చు. నెక్స్ట్ మేము munnar స్పైసీ గార్డెన్కి వచ్చినాం. ఇక్కడ స్పైస్ గార్డెన్స్ అయితే చాలా ఉన్నాయండి మున్నార్లో.
ఒక 5-6 కనిపించినాయి నాకు దారిలోనే. కొంచెం ఇది బెస్ట్ స్పైస్ గార్డెన్ అని చెప్తే ఇక్కడికి వచ్చినాం. ప్రతి ఒక్క ఫ్లవర్, ప్రతి ఒక్క ఫ్రూట్, ప్రతి ఒక్క ఆయుర్వేద మెడిసిన్కి సంబంధించిన అన్నీ ఉన్నాయండి ఇక్కడ. ఇక్కడైతే నాకు చాలా బాగా అనిపించింది చూడ్డానికి. ఒక్కొక్కటి ఒక్కొక్క హెల్త్ ప్రాబ్లమ్కి యూజ్ అయ్యేటట్టు. నెక్స్ట్ మేము రోజ్ గార్డెన్కి వచ్చినాం. ఈ రోజ్ గార్డెన్ అయితే మామూలుగా నర్సరీ ఉన్నట్టే ఉంది, అంత ఏం అనిపించలే నాకు. దీనికి ఒక 70 రూపీస్ ఏమో ఛార్జ్ చేసిర్రు పర్ హెడ్. ఇదైతే ఇక్కడ మేము సరిగ్గా చూడకుండానే వచ్చేసినాం వర్షం పడుతుందని. ఇదైతే మనకి హ్యాండ్లూమ్ అండి. నాకు ఇది కూడా అంతగా ఏమనిపించలే, రేట్స్ కూడా బాగానే అనిపించినాయి. నెక్స్ట్ మేమైతే టీ ఫ్యాక్టరీకి వెళ్ళాము. ఇక్కడ నాకు బాగా నచ్చింది green tea and tea powder ఎలా రెడీ అవుతుందో మొత్తం డీటెయిల్గా మనకు మిషన్స్ అండ్ మ్యూజియం కూడా ఉంది. ఇక్కడ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా మనకి చూపిస్తున్నారు. అండ్ ఫ్రెష్గా దొరుకుతాయండి. అండ్ మంచిగా అనిపించింది నాకైతే టీ టేస్ట్ కూడా, గ్రీన్ టీ కూడా మంచిగా అనిపించింది. నేనైతే ఒక 4-5 ప్యాకెట్స్ తీసుకొచ్చిన, ఆఫర్స్లో ఉన్నాయి. ఇంకా మామూలుగా రోజ్ టీ, వైట్ టీ, ప్రతి ఒక్క టీ ఉంది ఇక్కడ. ఇక్కడ మనకి టీ కూడా తాగొచ్చు. నెక్స్ట్ మేమైతే లైవ్ చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళాం. సేమ్ అండి, చాక్లెట్ ఫ్యాక్టరీస్ కూడా ఒక 4-5 ఉంటాయి. బెస్ట్ చూసుకొని వెళ్ళొచ్చు. ఇవన్నీ సేమ్ ఒకలాగానే అనిపిస్తాయి మనకు చాక్లెట్ ఫ్యాక్టరీస్. చాక్లెట్ ఎలా వస్తుంది, కోకో ఎలా దింపుతారు, దాన్ని ఎలా చేస్తారు, చాక్లెట్ ఎలా అవుతుంది అని మొత్తం డీటెయిల్గా ఇక్కడ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ చాక్లెట్స్ కూడా తీసుకోవచ్చు, బై చేసుకోవచ్చు మనం. 1 kg 800 అలా ఉంటుంది. నేనైతే 1 kg తెచ్చుకున్నాను అండి, అన్నీ ఆల్ మిక్స్డ్ తెచ్చుకున్నా. టేస్ట్ అయితే నాకు ఈ చాక్లెట్ ఫ్యాక్టరీ కన్నా ఇంకొక చాక్లెట్ ఫ్యాక్టరీకి వెళ్ళాం మేము, అక్కడైతే బాగా అనిపించింది. కానీ ఇంకా ఎన్ని చాక్లెట్స్ అని తింటామండి, కొన్ని అయితే తెచ్చుకున్నాం. కేజీ అంటే చాలా ఎక్కువ, ఇంకా అందరికీ ఇవ్వచ్చు కదా అన్నట్టు తెచ్చుకున్నా. ఈ చాక్లెట్ ఫ్యాక్టరీకి కింద కొన్ని బొమ్మలు అండ్ కొబ్బరి పీసులతో చేసిన బోర్డ్స్ అవన్నీ ఉన్నాయి. ఇంకా ఇక్కడ రేట్స్ అయితే ఎక్కువనే అనిపించినాయి, అందుకే ఏం కొనలే. నెక్స్ట్ డే మేము జీప్ సఫారీకి వెళ్ళాము. ఈ జీప్ సఫారీ అయితే 7500 ఉంది, 4500 ఉందండి. మనం ఇండివిజువల్గా వెళ్ళాలంటే మొత్తం జీప్ అంతా మనకు ఉంటుంది. లేదు మనం అందరితో కలిసి వెళ్ళాలనుకుంటే పర్ హెడ్ 800 700 అలా పడుతుంది. జీప్ సఫారీలో అయితే మేము 4500 ప్యాకేజ్ తీసుకున్నాం. ఇది కూడా మనమే పే చేసుకోవాలి, వాళ్ళు ఏం పే చేయరు. ఎందుకు తీసుకున్నామంటే మేము అక్కడ వర్షం పడుతుంది, ఎలిఫెంట్స్ కొన్ని రావు, కొన్ని వాటర్కి సేఫ్ కాదు అని చెప్తే ఈ ప్యాకేజ్ తీసుకున్నాము. ఈ ప్యాకేజ్ తీసుకున్నాం. జీప్ సఫారీ నాకు అసలు మస్తు ఎక్స్పీరియన్స్ అయిందండి, సూపర్ అంటే సూపర్. నాకు ఇదొక్కటి బాగా నచ్చింది. రిపుల్ వాటర్ ఫాల్స్ అంటారండి ఇవి. ఇక్కడ మనకి జిప్ లైన్, ఇంకా కొన్ని యాక్టివిటీస్, గేమ్స్ ఉన్నాయి. ఫొటోస్ కూడా దిగొచ్చు మనకి. ఇక్కడైతే వర్షంతో పాటు ఆ క్లైమేట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఈ వాటర్ ఫాల్స్ కూడా వర్తే అనిపించింది నాకు. ఇంకా నెక్స్ట్ హ్యాంగింగ్ బ్రిడ్జ్కి వచ్చినాం. ఇక్కడ కూడా ఒక చిన్న వాటర్ ఫాల్ ఉంటుంది. ఇది కూడా మంచిగా అనిపించింది, ఫొటోస్ బాగా దిగొచ్చు. నెక్స్ట్ వస్తుంటే కొండల మధ్యలో వాటర్ అలా పోతుంటే సూపర్ అనిపించిందండి. నెక్స్ట్
నెక్స్ట్ అయితే ఇది పున్ముడి డ్యామ్ అండి. జీప్ సఫారీలోనే మనకి ఇవన్నీ చూపిస్తారు. ఇది వచ్చేసి ప్లేస్, మనం ఇక్కడ ఏది అరిస్తే అది మనకు రిటర్న్ వస్తుంది. ఇది చెన్నై ఎక్స్ప్రెస్లో కూడా ఉంది, సినిమాలో కూడా షూటింగ్ ఇక్కడనే అయిందంట.
నెక్స్ట్ అయితే మేము హిల్ స్టేషన్కి వెళ్ళాము. అక్కడంతా ఫాగ్, చాలా అంటే చాలా బాగుంది. కానీ ఆ వీడియో నేను తీయలేకపోయినా. మేము ఇక్కడైతే సన్సెట్, సన్ రైజ్ రెండు మిస్ అయిపోయాము. ఈ వర్షం కారణంగా వెళ్ళలేకపోయాము. munnar అయితే 2 డేస్లో చూడాలనుకోవడం అసాధ్యం అండి. చాలా ప్లేసెస్ ఉంటాయి మున్నార్లో. మున్నార్కే 4-5 డేస్ పడుతుంది అసలు మంచిగా చూస్తే. మేము ఇంకా అలపే అండ్ త్రివేంద్రం ఉంది కాబట్టి కొన్ని కవర్ చేసుకొని ఇంకా అలపేకి బయలుదేరిపోయాము. నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ పార్ట్ చూడండి.